రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించే తండ్రివి దేవా, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, సర్వసృష్టికి కారణభూతుడైన దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న మా దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా పాపాన్ని బట్టి మేము నశించడం మీకు ఇష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు దేవా. మాకు రావాల్సిన శిక్షను మీరు అనుభవించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించారు దేవా. మమ్మును మీ బిడ్డలుగా చేసుకున్నారు దేవా. పరిశుద్ధుల గుంపులో చేర్చి అబ్బా తండ్రి అని మొరుపెట్టే కృపను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, మిమ్మునే ఆశ్రయిస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రార్థనలకు మీరు చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం దేవా. ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు దేవా. మమ్మును కాపాడినారు తండ్రి, పోషించినారు. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, కష్టాలు, శ్రమలు, వ్యాధులు, బాధల నుంచి మమ్మను రక్షించి కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మమ్మనందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, మేమంతా మా హృదయంలో నెమ్మది లేక ఎన్నెన్నో బాధలతో కృంగిపోతున్నాము తండ్రి. అయ్యా, మాకు నెమ్మదినివ్వండి దేవా. మీ గొప్ప ఆదరణ మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా ఆత్మీయ జీవితానికి విరోధంగా ఉన్న ప్రతి శోధనలను మీరు తొలగించండి దేవా. అయ్యా, మాకు సమస్యలు వచ్చినప్పుడు మనుషులను కాదు దేవా, మిమ్మునే ఆశ్రయించే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి. ప్రార్థించే హృదయాన్ని మేము కలిగి ఉండేలాగున కృప చూపించండి దేవా. మీ వాక్యమే మా బాధలలో మాకు నెమ్మదినిస్తుంది కాబట్టి అనుదినము వాక్యాన్ని ధ్యానించి ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సకల కీడుల నుంచి మమ్మను తప్పించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమున మా ప్రియులు ఏ పనులలో విఫలం అయినారో, ఏ ఆటంకాలు వారికి ఎదురైనాయో, ఎవరి ద్వారా నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో అట్టి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు కనికరించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారి పనులలో సఫలతను అనుగ్రహించండి దేవా. వారి ప్రయత్నాల్ని మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని హెచ్చించి మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా యొక్క నిరుత్సాహం, మా కృంగుదల, దిగులు, మా భయాలను సంపూర్ణంగా తొలగించండి దేవా. మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము చేసే ప్రతి పనిలో కూడా మీ సహాయాన్ని మాకు అందించండి దేవా. మా పనిలో సాతానుడు ఎక్కడా నష్టాన్ని, ఆటంకాన్ని కలిగించకుండా వాని క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఎంతగా నష్టపోయారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, కుమారుడు కుమార్తెలను కోల్పోయి కన్నీటి పర్యంతమవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఒంటరితనంతో జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని కనికరించండి దేవా. ఈనాడు ప్రవ్వా అయిన వారు, స్నేహితులు, బంధువులు, సొంత వారు ఎంతమంది ఉన్నప్పటికీ మా గాయపడిన హృదయాన్ని బాగు చేసి నెమ్మదినిచ్చి శాంతితో నింపేది మీరే దేవా. అయ్యా, మమ్మును విడువని దేవుడవు తండ్రి, మమ్మును ఎడబాయని దేవుడవు ప్రవ్వా. అయ్యా, ఈ లోకంలో అనేకమైన శ్రమలు, శోధనలు, సమస్యలు వచ్చినప్పుడు వీటన్నిటిని తప్పించుకునే శక్తి మాకు లేదు ప్రవ్వా. దయచేసి మీరే మాకు తోడై ఉండండి దేవా. శ్రమల నుండి, శోధనల నుండి, సమస్యల నుంచి మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కష్టాలతో కృంగిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, సంతోషం లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని మీరు విడిపించండి దేవా, రక్షించండి ప్రవ్వా. ఎందరైతే మనసులో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, పాపపు కోరికలతో బాధపడుచున్నారో, వాటి నుండి విడుదల పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ వైపు ఆకర్షించుకోండి దేవా. బిడ్డల హృదయాన్ని మీరు పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడు నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. పాపం నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రతి ఒక్కరూ త్రాగుడికి, చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు విడిపించండి దేవా.
ఈనాడు ప్రభువా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క పాపాన్ని, చెడు వ్యసనాలను అసహించుకునే వారిగా మీరే సిద్ధపరచండి దేవా. కుటుంబ సమస్యలతోటి కలహాలు, గొడవలు, కొట్లాటలు, మనస్పర్ధల మధ్య జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సమాధానం లేక ఒకరినొకరు నిందించుకుంటూ అవమానించుకుంటూ ఉంటున్న వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలతోటి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబాలను ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాలతో కృంగిపోతున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. ఇల్లు గడవని పరిస్థితిలో ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా దేవా, ఈనాడు నీ బిడ్డలకు సహాయం చేసే దేవుడో మీరే తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అశాంతి, దుఃఖంతో నెమ్మది లేని పరిస్థితుల మధ్య జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సంతానం లేక రోదిస్తున్న ప్రియులను మీరు కనికరించండి దేవా. వారి ఎడల మీరే అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని టెస్టులు చేయించుకున్నా, ఎన్ని రకాల మందులు మింగినా ఫలితం లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీసివేయండి దేవా. అయ్యా, బిడ్డలు మీ యందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప బహుమానాన్ని పొందుకునే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి తల్లిదండ్రులు మీరు దీవించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ కంచె నుంచి మీరే వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేయబోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, తెలివిని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు దేవా ప్రతి ఒక్కరు కూడా వారు రాసే పరీక్షలో, వారు అటెండ్ అయ్యే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలాగున, చక్కటి జాబు పొందుకునేలాగున మీరే వారి పట్ల అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఇల్లు కొనాలని, ఇల్లు అమ్మాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మేలైనది బిడ్డలకు అనుగ్రహించండి దేవా. వారు ఎక్కడ మోసగించబడకుండా మంచి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ దినమున వారి పనులు జరగలేదని, వారి ప్రయత్నాలు విఫలమైనాయని, వారికి నష్టాలొచ్చాయని, వారు చేసే పని చేయలేకపోయారని, అనేకుల నుండి నిందలను, అవమానాలను, శ్రమలను ఎదుర్కొన్నామని, వారికి అన్యాయం జరిగిందని తలుచుకుంటూ పడకల మీద ఉండి దుఃఖిస్తున్న ప్రియులనందరినీ ఈ సమయాన మీరు ఆదరించండి దేవా. వారికి మరలా చక్కని అవకాశాన్ని, సమయాన్ని అనుగ్రహించి ప్రతి విషయంలో గొప్ప విజయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అపజయాలన్నింటినీ విజయాలుగా మార్చండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ రాత్రికాల సమయంలో చెప్పుకోలేని బాధలతోటి, పంచుకోలేని సమస్యలతోటి, తట్టుకోలేని శోధనలతోటి వారి దుఃఖాన్ని దిగమిరింగుకుంటూ వారి బాధలను ఎవరికి చెప్పాలో తెలియక, వారి కన్నీటిని తుడిచే మార్గం లేక సహాయం కొరకు, మనుషుల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ప్రియులను కూడా ఈ సమయాన దర్శించండి దేవా. అయ్యా, మీ యందు విశ్వాసం ఉంచే మనసును బిడ్డలకు అనుగ్రహించండి. మీకు ప్రార్థించి ప్రతి శోధన నుండి, కష్టం నుండి విడుదల పొందుకునే వారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ సమయాన అనారోగ్య సమస్యలతోటి బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నయం కాని వ్యాధులతో మంచానికే పరిమితమైన బిడ్డల్ని కనికరించండి దేవా. ఆనాడు ప్రవ్వా మీ నామంలో ఎంతో మందికి స్వస్థతనిచ్చారు దేవా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నదన్నారు దేవా. ఎవరైతే అనారోగ్యంతో రోధిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో ముట్టండి దేవా, తాకండి ప్రవ్వా. యేసునామంలో బిడ్డల్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఎంతమంది అయితే లోకంలో లోకపు స్నేహాలతో, ఆశలతో పడిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. లోకం నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము ముందుగా మీ రాజ్యాన్ని, మీ నీతిని వెదికే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరే మాకు తోడయ్యుండి ప్రతి పనిలో, ప్రతి పరిస్థితిలో బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఏ ఏ కారణాల వలన వారి పడకల మీద నిద్రలేక దుఃఖిస్తూ వేదన చెందుతూ ఉంటున్నారో, భయాందోళన మధ్య ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి సమస్యలను పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే శోధనల గుండా వెళ్తున్నారో ఆ శోధనను సహించే శక్తిని, దానిని జయించే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. లోక సంబంధులుగా లోకాశలు కలిగి లోక స్నేహాలతో జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చండి దేవా. అయ్యా, లోకంలో పడిపోకుండా, లోకులతో కలిసిపోకుండా, వారి విలువైన జీవితాలను నష్టపరచుకోకుండా మీరే వారిని రక్షించండి. ప్రత్యేకమైన జీవితం జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. లోకరక్షకుడవైన లోకాన్ని జయించిన మీకు మాత్రమే విధేయులుగా నమ్మకస్తులుగా జీవించే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీరు మమ్మను కాపాడినారు దేవా, సజీవ లెక్కలో ఉంచారు దేవా. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా, మా పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ మీ నుండి మేము తొలగిపోకుండా, లోకంలో పాపంలో కలిసిపోకుండా, మనుషులను ఆశ్రయించకుండా ఎల్లప్పుడూ మీ వద్ద ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఎల్లప్పుడూ అపవాదిని ఎదిరించే వారిమిగా, పాపాన్ని అసహించుకునే వారిమిగా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. అయ్యా, పరిచర్య చేస్తున్న దైవదాసుడు, దాసురాలు, వారి కుటుంబం, వారి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. వారికి చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వండి దేవా. వారి పరిచర్య అంతట్లో తోడుగా ఉండండి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా బిడ్డలు చేసే పరిచర్యను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారు ఎదుర్కొంటున్న ప్రతి భయం నుండి కూడా మీరు వారిని రక్షించండి దేవా. ఈనాడు ప్రవ్వ, ఎంతో మంది సేవ చేసే బిడ్డలు మరణ భయాన్ని బట్టి బాధించబడుతున్నారు దేవా. శత్రువుల మధ్య ఎంతో కృంగిపోతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పగవారి నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. హాని కలిగించే మనుషుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా అధికారుల్ని మీరు దీవించండి దేవా. అయ్యా, చక్కగా పాలించే జ్ఞానాన్ని మా అధికారులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాం దేవా. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు అనేక సమస్యలను బట్టి, బాధలను బట్టి, కొరతలను బట్టి ఎంతగానో దుఃఖించే వారిగా ఉంటున్నారు దేవా. నెమ్మది లేని వారిగా జీవిస్తున్నారు దేవా. సంతోషం అనేదే లేక దుఃఖంలో, వేదనతో వారి దినములను గడుపుచున్నారు దేవా. అయ్యా, దయచేసి ఈ సమయాన వారి కన్నీటిని మీరు చూడండి దేవా. వారి ఏడుపును, వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల హృదయంలో నెమ్మదినివ్వండి దేవా. వారి మనసులో సంతోషాన్ని పుట్టించండి దేవా. ఈనాడు బిడ్డలకున్న వేదనలు, బాధలు, నిట్టూర్పులు తొలగించి సంతోష హృదయంతో మిమ్మల్ని కీర్తించే ధన్యతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బీదరికంలో తినడానికి తిండి లేక, వస్త్రములు లేక, చేయడానికి పనులు దొరకక ప్రతి విషయంలో కరువును అనుభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డలందరినీ ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు ప్రియులు వారికి ఎదురైన ప్రతి ఆపదను, ఆటంకాలను, కీడులను బట్టి బాధపడుచుండగా మీరే వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. అనాథలైన బిడ్డలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనాథలకు తోడుగా ఉండండి దేవా. నీ బిడ్డల్ని మీరే భద్రపరిచి మీ రెక్కల చాటున కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడు మీరే తండ్రి. దయచేసి సహాయం చెయ్యండి. ఈ సమయాన బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. పరీక్షలు రాసిన బిడ్డల విషయమై మీకు మొరపెడుతున్నాం దేవా. అయ్యా, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సొంత వారి ద్వారా నిందించబడుతున్నారు, ఇరుగు పొరుగు వారి ద్వారా అవమానాల పాలవుతున్నారు దేవా. అట్టి వారందరికీ మీ గొప్ప విడుదలను అనుగ్రహించండి. ఎక్కడైతే నీ బిడ్డలు నిందించబడుతున్నారో, ఎక్కడైతే అవమానాల పాలవుతున్నారో అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. వారి పక్షమున మీరు పోరాడండి దేవా. బిడ్డల పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా బాధలను మీకే చెప్పుకుంటున్నాం దేవా. మా మాటలను మీరు వినండి దేవా. మా కష్టాల నుండి మమ్మను విడిపించండి తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అటు బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారి ఎడల అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి. అయ్యా, మా కుటుంబంలో నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. అయ్యా, మీరే మా కుటుంబ సభ్యులందరినీ పాపం నుంచి విడిపించమని, బానిసత్వం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపపు రోగాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ, మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ బిడ్డలందరినీ మీ చేతికి అప్పగించుకుంటూ వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.